మీ ఇంటినే థియేటర్గా మార్చుకునే ఒక స్మార్ట్ ప్రొజెక్టర్ని అయితే తీసుకొచ్చాను. హై ఎండ్ ప్రొజెక్టర్ ఇది. హోమ్ ఎంటర్టైన్ పర్పస్ కానీ, బిజినెస్ పర్పస్ కానీ, అలాగే మీరు స్కూల్ ఎడ్యుకేషన్ పర్పస్ కానీ, ఇన్స్టిట్యూట్ పర్పస్లో యూజ్ చేయాలనుకుంటే ఇది వచ్చేసి smart projector. Nine thousand lumens, అలాగే ఫిఫ్టీ థౌజండ్ అవర్స్ బ్యాకప్ అయితే రావడం జరుగుతుంది. Nineteen twenty into thousand eighty resolution, four K resolution support చేస్తుంది. దీనికి H D M I, U S B, audio, video, Bluetooth, wifi everything connect చేసుకునే smart projector. Brand Lapcare brand. ఇది వచ్చేసి ఇండియన్ బ్రాండ్. ఆటో ఫోకస్ కూడా ఉంటుంది. దీని గురించి ఫుల్ వీడియో అయితే నేను రివ్యూ చేస్తున్నాను. ఆన్లైన్ కన్నా తక్కువ ప్రైజ్లో మన దగ్గర దొరుకుతుంది. మీకు ప్రైస్ కావాలంటే వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, పింగ్ చేయండి. నేనైతే ప్రైస్ మీకు అప్డేట్ చేస్తాను. So the best projector, one year warranty ఉంటుంది, ఫిఫ్టీ థౌజండ్ అవర్స్ వచ్చేసి బ్యాకప్ ఉంటుంది. ఇలాంటి వీడియోస్ నేను అప్డేట్ చేస్తూనే ఉంటాను. మా ఛానల్ను లైక్ చేయడం కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.